జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో మనం భక్తునికి కావలసినది ఏమిటి అనేటువంటి అంశాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు ఒక యోగి పుంగవుడు శివదర్శనం చేసుకొని అలా వెళ్తూ ఉంటే ఒక వృద్ధురాలు ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలాగే సాగిపోయింది, నాకేదైనా మంత్రమో పద్యమో చెప్పండి, బతికి ఉన్న 4 రోజులు మీరు చెప్పిందే మనసులోనే అనుకుంటూ బ్రతికేస్తాను అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ యోగి పుంగవుడు ఈ విధంగా చెప్పాడు. తవ పాదే మమ శిరః ధారయతాం దేహిమే ముక్తి శివ అనేటువంటి మంత్రాన్ని ముమ్మారు చెప్పి ధ్యానం చేసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. ఆమె అది విని ఆనందపడి అదే మంత్రాన్ని ధ్యానం చేసుకుంటూ తృప్తిగా కాలం గడుపుతూ ఉంది. శివాలయం దగ్గరే తన జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ యోగి పుంగవుడు తిరిగి శివదర్శనం చేసుకొని ఈమెను చూసి గుర్తుపట్టి, ఏమ్మా, నేను చెప్పింది జ్ఞాపకం ఉందా అని అడిగాడు. ఆమె యోగి పుంగవుడికి నమస్కరిస్తూ, అయ్యా, మీరు చెప్పినటువంటి మంత్రాన్ని మరువలేదు, నేను తమరిని మరువలేదు అని చెప్పింది. అయితే ఏది నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఒకసారి చెప్పు అంటూ నవ్వుతూ అడిగాడు. ఆమె తడబడుకుంటూ కొంచెం అటు ఇటు చేసి తను ధ్యానిస్తున్నటువంటి మంత్రాన్ని చెప్పింది. అయ్యో అమ్మా, నేను స్వామి పాదాల మీద నీ శిరస్సు పెట్టమంటే నువ్వు స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు, నీ ఇన్నేళ్ల ధ్యానం వ్యర్థమయ్యింది అని కోపంతో వెళ్ళిపోయాడు. ఆ వృద్ధురాలు చేసినటువంటి పొరపాటు ఏంటంటే, ఈ తవ మమ అనేటువంటి పదాలను అటు ఇటు చేసి చదువుతుంది. ఆమె కంటికి మింటికి ఏకదారిగా ఏడుస్తూ అన్నాహారాలు మానేసి తన ఇన్నేళ్ల శ్రమ వ్యర్థమయ్యిందని రోజుల తరబడి బాధపడసాగింది. అయితే ఒకరోజు స్వామివారు ఆ యోగి పుంగవుని కలలో కనపడి, ఏం పని చేశావయ్యా, నా భక్తురాలు అన్నాహారాలు లేక బాధపడుతూ ఉంది. నేను శ్రద్ధాభక్తులకు వసుడినే కానీ భాషకు కాదయ్యా. ముందు ఆమె బాధ పోగొట్టి ఆమె ఆహారం తీసుకునేలా చెయ్యి అని యోగి పుంగవుణ్ణి హెచ్చరిక చేశాడు. ఆ యోగి పుంగవుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి ఆ వృద్ధురాలి పాదాల మీద పడి, అమ్మా, నువ్వు చేసే పూజే స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం స్వీకరించు అని ఆమెను తృప్తిపరిచి తన ఆశ్రమానికి తిరిగి వెళ్తాడు. కాబట్టి ప్రియ ఆత్మబంధువులారా, ఇందులో మనం తెలుసుకోవాల్సిందేంటి? స్వామి శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యం ఇస్తాడే కానీ భాషకు కాదు అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకోవాలి. మనము నిత్యము ఎన్నో సహస్రాలు, అష్టోత్తరాలు, పారాయణాలు చదువుతూ ఉంటాము. అందులో పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి, పూజలు దోషాలు వస్తూ ఉంటాయి. అవన్నీ స్వామి పట్టించుకోడు. భక్తుడికి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే కేవలం శ్రద్ధ, భక్తి మాత్రమే. కాబట్టి మనందరము అటువంటి భక్తి శ్రద్ధలు భగవంతుడి మీద కలిగి ఉండి స్వామి కృపాపాత్రకి మనం పాత్రులం అవ్వగలమని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు.